చాలా మందికి డౌట్ ఉంటుంది, విగ్రహములకు అర్పించినది తినొచ్చా? కొన్నిసార్లు కొంతమంది బోధకులు తినొచ్చు అని చెప్తారు, కొంతమంది తిననే తినకూడదు అంటారు, కొంతమంది జ్ఞానముతో నడుచుకోవాలా అని అంటారు. కానీ వాక్యం ఏం చెప్తుంది? విగ్రహార్పిత సంబంధమైన తినొచ్చా తినొద్దా అంటే వాక్యము తేటగా చెప్తుంది, తినకూడదు. ఏది ఏమైనా సరే, అది క్రైస్తవ విగ్రహములైనా అన్యుల విగ్రహములైనా మరి ఏ ఇతర విగ్రహార్పితములైనను మనము వాటి జోలికి వెళ్ళకూడదు, వాటిని తినకూడదని వాక్యము తేటగా చెప్తుంది. ఎందుకంటే క్రైస్తవుల్లో కూడా విగ్రహాలు ఉన్నాయి, ఆ విగ్రహముల ఎదుట పెట్టినవి కూడా నువ్వు తినకూడదని వాక్యం సెలవిస్తుంది. నా చిన్న పిల్లలారా, విగ్రహారాధనకు దూరముగా పారిపోవుడి వాక్యం సెలవిస్తుంది. గొంతు పిసికి చంపిన దాన్ని మీరు తినకూడదు. ఈ క్రింది వచనాలు వాక్యంలో తేటగా చెప్తున్నాయి, విగ్రహార్పితమైనవి తినకూడదు. ఖండితముగా దేవుని వాక్యం సెలవిస్తుంది ఏంటంటే, విగ్రహములకు అర్పించినది, విగ్రహములకు బలిగా అర్పించింది క్రైస్తవుడు తిననే తినకూడదు.